కేటీఆర్ పై రఘునందన్ రావు ఫైర్ ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళండి దొంగల వెంబడి వకీలు రారు పది సంవత్సరాలు అధికారంలో ఉండి తప్పులకు అందరిని అరెస్ట్ చేశావు రఘునందన్ రావు నన్ను రోడ్ మీద ఆపి పడకపోయి ఎమ్మెల్యే కూడా చూడకుండా కాల్ చేతులు పట్టి పోలీస్ స్టేషన్ లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు మంచోళ్ళు ఎట్లా అయ్యి ఇవాళ నేను టానాకి రమ్మంటే నాకు వెనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితే కేసు లొట్టఫీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోండ్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు వస్తే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లి దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంబాన పెడుతున్నారు జైలు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారవచ్చి వచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయిరాని మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి రండీ ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు రావన్న సల్జరం వచ్చిన వాడు వణికినట్టు కావాలంటే మా మనోహర భాగ్యాల ఇద్దరు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్టాన్కు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావో చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరి కడుపునొయ్యాలి నువ్వు పదేళ్ళు నా సొండి ఎమ్మెల్యేలు పురుషా ఫ్యాషన్స్ పురుషా ఫ్యాషన్స్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల గుండాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుషా ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుషా ఫ్యాషన్స్ ఇచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుషా ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడురు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్